Hello everyone, welcome back to AnshuTalkies. ఈరోజు మనం guntur Vaishnavi cloth మార్కెట్లో ఉన్న Mudra sareesలో ఉన్నామండి. Shop number 77 and 78 వస్తుంది. ఈరోజు వీడియోలో మీకు అన్నీ కూడా fancysarees collection share చేస్తున్నామండి. ఫ్యాన్సీ మనకి పట్టు టైప్లో వీవింగ్ కాన్సెప్ట్లో ఉండే శారీస్ అనమాట. 399, 399 రూపీస్ నుంచి కూడా కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుందండి. ఇవన్నీ కూడా హోల్సేల్ షాప్ నుంచి చూస్తున్నాము. మీకు కావాలి అంటే సింగిల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే డెఫినెట్గా విజిట్ చేసేయండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. శారీస్ చూద్దాం.
Hi friends, welcome to Mudra sarees అండి. సో ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి మంచి బ్యూటిఫుల్ పట్టు ఫ్యాన్సీ అండ్ సాఫ్టీస్తో మీ ముందుకైతే వచ్చేసాము. సో వీడియో అయితే స్కిప్ చేయొద్దు. వేలల్లో ఉన్న శారీస్ మీకు వందల్లో ఇస్తున్నామండి, మంచి ఆఫర్లో ఇస్తున్నాము. అండ్ ఇది చూస్తున్నారు కదా, మీకు బెనారస్ వస్తుందండి. ఇదంతా మీకు శారీ మొత్తం సెల్ఫ్ వీవింగ్ వస్తుంది.
ఓకే, కంప్లీట్ వీవింగ్ శారీస్ అండి. ఈరోజు వీడియో మొత్తం కూడా వీవింగ్ శారీస్ అనమాట. ఆల్ ఓవర్ కూడా మనకి వేవ్స్ ప్యాటర్న్ సెల్ఫ్ వీవింగ్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చి గోల్డ్ జరీ వీవింగ్ వస్తుందండి. బ్యూటిఫుల్ బోర్డర్ అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, మనకి స్ట్రైప్స్ తోటి చక్కటి పళ్ళు, బ్లౌజ్. వీటిలో కలర్స్ వస్తాయండి ఎట్లా?
మినిమం 600 నుంచి 800 వరకు ఉండే ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా. 999కి మాత్రమే ఇస్తున్నాము. సో చూడండి, అలా అని మిగిలిపోయిన శారీసా అలా కాదండి.
ఓకే,
సెట్ మా దగ్గర సెట్ కలర్స్ ఉన్నాయి చూసుకోండి. టోటల్ 9 కలర్స్ ఉన్నాయి, అన్ని మంచి కలర్సే ఉన్నాయి చూసుకోండి.
అండ్ కలర్స్ కూడా. ఓకే,
ఓన్లీ 399కి మాత్రమే ఇస్తున్నాం ఈ సెట్లో ఏ శారీ అయినా కూడా.
399 సింగిల్ శారీ అయిన కొరియర్ ఉంటుందండి. Shipping charge additional. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వన్ బై వన్ చూద్దాం. మీరు కూడా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, సాఫ్టీస్ వస్తాయి. బెనారస్ సాఫ్టీ, ఆల్ ఓవర్ కూడా సిల్వర్ వీవింగ్ ఉంటుంది.
సిల్వర్లో కూడా చూడండి లుకింగ్ ఎంత బాగుందో చూస్తున్నారు కదా, మీ కెమెరాల కన్నా బయట బాగా కనిపిస్తుంది.
పెట్టుబడులకి
ఇంకా మంచి పర్పుల్కి సిల్వర్ బోర్డర్ అండ్ సిల్వర్ పళ్ళు అయితే ఇచ్చారు.
ఓకే, అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, గ్రాండ్ ఉంటుంది, బ్రొకేటెడ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ చూడొచ్చు, బ్రొకేటెడ్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ మొత్తం సిల్వర్ వీవ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి హెవీ డిజైన్ వస్తుందండి. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, మెటీరియల్ కూడా.
అండ్ వెయిట్ కూడా చాలా వెయిట్లెస్ ఉంటుంది. వీటిలో మన దగ్గర కలర్స్ చూసుకోండి.
కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి. ఇవి ప్రైస్ ఎట్లా వస్తుంది?
ఇవి వచ్చి మీకు ఓన్లీ 600 రూపీస్ పడుతున్నాయండి.
600.
1500 2000 వరకు అమ్మిన శారీస్ ఇవన్నీ మీకు ఓన్లీ 600కే ఇస్తున్నాము. అండ్ అన్ని కలర్స్ ఉన్నాయి.
బాక్స్ ఐటమ్ వస్తుంది ఇది కూడా.
ఓకే, 600 రూపీస్ అండి. బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, మీకు క్యాటలాగ్ ఫోటో వస్తుంది. మీకు ఏ శారీ కావాలి అన్నా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. హోల్సేల్ ప్రైజెస్లోనే మీరు సింగిల్ శారీ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి మాత్రం వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారండి. రీటైల్ వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఉండదు. మీరు వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చిన శారీస్ పిక్స్ అయితే షేర్ చేసేయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇంకేం లేదు.
అండ్ ప్రీవియస్ సిల్వర్ వీవింగ్ చూసాం కదండి, ఇది వచ్చేటప్పటికి గోల్జరీ వీవింగ్ వస్తుంది. అండ్ శారీ అయితే ఓపెన్ చేద్దాం. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి హెవీ బ్రొకేటెడ్ డిజైన్ అండి. డిజైన్ చూడండి, చిన్న చిన్న డిజైన్ థిక్గా వస్తుంది. అండ్ బోర్డర్ కూడా ఇలా వీవింగ్ కాంబినేషన్లో వేవ్స్ డిజైన్ అనేది హైలైట్ చేస్తారు. అండ్ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్ బ్రొకేటెడ్ బ్లౌజ్. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, 600 రూపీస్ రేంజ్లోనే అవైలబుల్లో ఉంది. ఇందులో కలర్స్ చూద్దాం. Pink, pink with blue, green, green, blue, pink, tomato pink వస్తుందండి, wine colour and next one green colour combination అండి. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. కొన్ని శాంపిల్స్ చూపిస్తున్నాం, వన్ బై వన్ చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, స్కై బ్లూ కాంబినేషన్ వస్తుంది. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ రేంజ్లో డిజైన్స్ అండి. Sky blue all over design, border pink colour matching అండి. బోర్డర్ పళ్ళు పింక్ కలర్ వస్తుంది, రాణి పింక్. బ్లౌజ్ కూడా మనకి రాణి పింక్ కలర్లోనే ఉంటుంది, హెవీ బ్రొకేటెడ్. మీకు డిజైన్ అర్థం అవ్వాలని ప్రతి డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నామండి, మళ్ళీ ఓపెన్ పిక్స్ అయితే అడగొద్దు. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ వస్తుందండి, బెనారస్ సాఫ్టీస్ వస్తాయి ఇవన్నీ కూడా. గ్రీన్, ఎల్లో, పింక్ అండ్ పెసర ప్యారెట్ గ్రీన్ అండి. టోటల్ అయితే 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. రాణి పింక్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ మొత్తం మీరు కనుక చూసినట్లయితే గోల్జరీ వీవింగ్, హెవీ వీవింగ్ వస్తుందండి. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత థిక్గా ఉందో. బోర్డర్ కూడా మనం ప్రీవియస్ చూసిన దాంతో కంపేర్ చేస్తే కొంచెం పెద్ద బోర్డర్ వస్తుందండి మ్యాంగో డిజైన్ తోటి. And this is the blouse అనమాట. నేవీ బ్లూ కలర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బ్లౌజ్ ఇస్తారు. అండ్ ఇందులో కలర్స్ అండి, పింక్లోనే ఇవి లైట్ అండ్ డార్క్ షేడ్స్ అండి. గ్రీన్ షేడ్, రామా గ్రీన్ లాగా ఉంటుంది, bottle leafy green, yellow and wine colour combination అండి. 6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ క్రీమ్ కలర్ మ్యాచింగ్లో శారీ చూద్దామండి. క్రీమ్ కలర్ వస్తుంది, బోర్డర్ చూడొచ్చు, చిన్న బోర్డర్ ఉంటుంది, టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా బ్రొకేటెడ్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ శారీలో వీవింగ్ డిజైన్ కూడా మీరు చూడండి ఎంత యూనిక్గా ఉందో. యూనిక్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట. సాఫ్టీస్ మనకి ఇంతకు ముందు కూడా ఉన్నాయి, బట్ డిజైన్స్ అనేది ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి అండ్ ఫాస్ట్ మూవింగ్ కూడా ఉంటాయండి. ఈ కలెక్షన్ అయితే పెట్టుబడులకు కానీ హోల్సేల్ వాళ్ళకి కానీ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఓన్లీ 600 రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయండి.
అండ్ హోల్సేల్ వాళ్ళకి కూడా అండి అడిషనల్ GST ఏమీ ఉండదు. ఇప్పుడు వీడియోలో చెప్పే ప్రైజెస్ ఫైనల్ ప్రైజెస్ ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి వచ్చేసి మీకు హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయండి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
ఓకే.
ఇది కొత్త కలెక్షన్, ఈ రోజే వచ్చిన ఐటమ్ అండి. బయట మనం 1000 1500 వరకు కూడా ఉన్నాయి ఈ క్లాత్తో. ఎందుకంటే ఆ cloth handloom cloth Mangalagiri pure అంటేనే మీకు ఆ ప్రైస్ వస్తుంది. బట్ మీకు ఇవి కూడా మేము 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నామండి. మాకు పడ్డదాని మీద చాలా తక్కువ పర్సంటేజ్ వేసుకొని ఇచ్చేస్తున్నాము.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మీకు శారీ మొత్తం కూడా వీవింగ్ కనిపిస్తుంది కదా, సిల్వర్ వీవింగ్తో అయితే వస్తుంది. అండ్ బార్డర్ కూడా మీకు మొత్తం ఇదంతా వీవింగే.
ఓకే.
పళ్ళుకి వచ్చేసి మీకు టాజల్స్ కూడా వస్తాయండి.
ఓకే.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Blouse. Okay.
So ఇవి వచ్చేసి మీకు ఓన్లీ 599 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది.
ఓకే.
అండ్ వీటిలో కొంచెం డిఫరెన్స్తో డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
ఓకే. ఇది మనకి చెక్ ప్యాటర్న్ వచ్చిందండి. ఇది వచ్చి just lines pattern వస్తుంది.
జస్ట్ లైన్స్ వచ్చిందనమాట.
ఓకే.
అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. చాలా క్లాసీ లుక్ ఉంటుందండి, చాలా ట్రెండీగా కూడా ఉంటుంది మీకు.
యంగ్స్టర్స్ కూడా బాగుంటుందండి. పెద్దవాళ్ళకైనా ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది.
ఏ ఏజ్ వాళ్ళకైనా మంచి లుక్ అయితే వస్తుంది.
చాలా బాగుంది.
మంచి పేస్టల్ షేడ్స్ అండి, ఎవరికైనా కూడా చూడండి. నెక్స్ట్ వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో సింపుల్ గ్రాండ్ లుక్ కావాలి అనుకుంటే మాత్రం ఈ శారీస్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి స్మాల్ చెక్స్ అండి, 599 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ వీటికి టాజల్స్ కూడా, ప్రతి శారీకి మీకు టాజల్స్ కూడా వస్తున్నాయి.
టాజిల్స్ కూడా వస్తాయి. శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మంచి కలెక్షన్ అన్నమాట. ఇలాంటి కలెక్షన్ నెంబర్ ఆఫ్ ఉంటాయండి.
ఇది వచ్చేమో యాష్ అండి. అండ్ ఇది వచ్చేసి పెసర గ్రీన్ షేడ్లో వస్తుంది.
గ్రీన్ షేడ్, లైట్ గ్రీన్ షేడ్లో వస్తుంది.
అదొక డిజైన్. అండ్ నెక్స్ట్
చిన్న చెక్స్ అండి ఇది. చెక్ ప్యాటర్న్ లోనే మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ వేరియేషన్స్, చిన్న చెక్స్, పెద్ద చెక్స్ అలా.
అండ్ ఇదేమో మీకు లైన్స్
ఓకే.
రెక్టాంగిల్లో వస్తుంది, స్ట్రైట్ లైన్స్ కూడా వస్తాయి. అండ్ దీంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే.
ఇది చూడండి, మంచి గోల్డ్ కలర్ శారీ.
Gold shade.
అసలు గోల్డ్ శారీస్ అనేవి చాలా రేర్ అండి, తిరుగుతూ ఉంటారు గోల్డ్ శారీస్ కోసం.
అవును.
చూడండి ఎంత లుక్ ఉందో.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి.
That reasonable price అండి, ఓన్లీ 599కి ఇస్తున్నాము, మిస్ చేసుకోవద్దు.
ఓన్లీ 599. ఓకే. మీకు ఏ సారీ నచ్చినా కూడా సింగిల్ సారీ అయినా కొరియర్ చేస్తారండి. దీనికైతే సెల్ఫ్ మ్యాచింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. చాలా చాలా బాగుంది శారీ అయితే. నెక్స్ట్ వన్ అండి, సాఫ్టీస్లోనే ఇంకొక వెరైటీ అనమాట. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా మనకి వస్తుంది. వీవింగ్ డిజైన్ ఉంటుంది, క్రీపర్ ప్యాటర్న్ అండ్ బోర్డర్ కూడా చిన్న బోర్డర్ అండి. పళ్ళు కూడా చూడొచ్చు, రిచ్ పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయి. అండ్ కాపర్ వీవింగ్ వస్తుందండి శారీ మొత్తం.
కాపర్ వీవింగ్ అండి ఇదంతా కూడా.
అండ్ దీనికి బ్లౌజ్ చూడొచ్చు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇస్తారండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్లో కాపర్ వీవింగ్ తోటే వస్తుంది. వెరీ సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్ వచ్చి. ఓకే, శారీ స్టార్టింగ్ నుంచి వీవింగ్ ఉంటుంది.
కట్టు చెంగుకి ఇదిగోండి, ఇది కూడా మీకు కటింగ్లో వెళ్ళిపోయి జిగ్జాగ్ చేసేసుకుంటారు కదా. సో కట్టు చెంగు కూడా లేదు ఈ శారీకి.
టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ ఉందండి. సాఫ్టీస్లో మనకి సింగిల్ సైడే ఎక్కువ వస్తూ ఉంటాయి.
చూడండి ఎంత లుక్ ఉందో.
ఇవి కాస్ట్ అండి
ఇవి వచ్చేసి మీకు 649 రూపీస్ మాత్రమే పడుతుంది.
649. అండ్ కలర్స్ అండి, మీకు కనిపించేది పళ్ళు పార్ట్ అండ్ పైన కనిపించేది శారీ కలర్ అండి. మీకు ఏది నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేయండి కొంచెం. And next colour. Okay, and ఇందులోనే ఇంకొక డిజైన్ ఉందండి ఇదే ప్రైస్ రేంజ్లో. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ గ్రీన్ అండి, parrot green with snuff colour combination వస్తుంది.
ఇదంతా మీకు గోల్డ్ వీవింగ్తో వచ్చింది.
కంప్లీట్ వీవింగ్ అండి. ఈరోజు వీడియోలో ఏది ప్రింట్ లేదు, కంప్లీట్ వీవింగ్ ఉంది. అండ్ ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్.
శారీ చూడండి ఎంత వెయిట్లెస్గా ఉందో. ఓన్లీ 649 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము.
అండ్ ఇందులో కలర్స్ చూద్దాం. క్రీమ్, గ్రీన్ అండి, parrot green, pink, yellow, green అండి, బాటిల్ గ్రీన్ కలర్. మొత్తం కూడా 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, సాఫ్టీస్ వస్తుంది. Softy with digital printed design అండి. ఆల్ ఓవర్ కూడా ఫ్లవర్ డిజైన్, సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది.
ఇట్లా బీడ్స్ వస్తాయి మీకు.
స్టోన్ వర్క్ వస్తుందండి శారీలో. Two sides contrast border and పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళు విత్ టాజిల్స్. అండ్ దీనికైతే బ్లౌజ్ హైలైట్ ఉంటుందండి. శారీ మొత్తం light colour combination and border వచ్చి డార్క్ కలర్ వస్తుంది.
వర్క్, కంప్యూటర్ వర్క్ బాగా వాడుతున్నారు కదండి. సో మీకు వర్క్ చేయించుకునే పని కూడా లేదు. ఇదిగోండి.
ఓకే, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా బాగుందండి, ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చి. ఓకే.
సో ఈ సెట్ మీరు ఇట్లా జస్ట్ ఈ మగ్గం వర్క్ చేయించడానికే 1000 రూపీస్ అయిద్దండి. కంప్యూటర్ వర్క్ ఇది జస్ట్ ఇంతవరకు చేయించడానికే మీకు 1000 రూపీస్ అయిద్ది. ఆ మగ్గం వర్క్ ప్రైస్కే శారీ ఇచ్చేస్తున్నాం. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే పడుతుంది.
Okay, sari with work blouse.
and blouse కూడా చూడండి మీకు మీటర్ కన్నా ఎక్కువ ఉంది.
ఇవి డ్యామేజెస్, మిస్ప్రింట్స్ ఏమీ ఉండవండి. ఒకవేళ మీకు డ్యామేజ్ వచ్చినా పొరపాటున రిటర్న్ ఉంటుంది. ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అండి, సెట్ వైజ్ ఉంటాయి, ఫ్రెష్ కలెక్షన్.
999 అండి సింగిల్ శారీ కాస్ట్. సాఫ్టీ పటూస్ విత్ వర్క్ బ్లౌజ్ కాంబినేషన్. మీకు ఇక్కడ బ్లౌజ్ కనిపిస్తుంది కదండి, బ్లౌజ్ కలరే మనకి బోర్డర్ ఉంటుంది, అదే కలర్ పళ్ళు ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చే
ఒక్క 10. అండ్ చూడండి, మీకు ఏ శారీస్ అయితే చూపిస్తున్నామో అవే పంపిస్తామండి. ఇవి చూపించి వేరే పంపిస్తారా అని కూడా కొంతమంది అడుగుతున్నారు. బట్ ఒకసారి తీసుకున్న వాళ్ళు కంటిన్యూగా ఇప్పటి వరకు అయితే తీసుకుంటూనే ఉన్నారు. సో మీకు ఏదైతే చూపిస్తున్నామో ఇదే పంపిస్తాం, ఇలాగే పంపిస్తాం. ఎందుకంటే ఇవి క్యాటలాగ్స్ సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో మీకు ఈ శారీ కావాలంటే ఇది ఫోల్డ్ చేసి ఇలాగే ఇచ్చేస్తాం అది.
సో కొంచెం బుక్ చేసుకునే వాళ్ళు కూడా కొంచెం క్లియర్గా మార్క్ చేయండి అండ్ కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. వీటిల్లో మనకి 6 to 7 designs అయితే ఉన్నాయండి. ఇదే ప్రైస్ రేంజ్ అనమాట. ఎనీ సారీ 999కి అయితే అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ సెకండ్ డిజైన్ చూద్దాం. అండ్ సెకండ్ డిజైన్ అండి, కలర్స్ చూడొచ్చు. సెకండ్ డిజైన్లో కలర్స్
సో ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మీకు శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది.
ఓకే, కలంకారీ ప్యాటర్న్ అండి. ప్రతి దానికి కూడా మీకు సెల్ఫ్ వీవింగ్ అయితే ఉంటుందండి, గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది. అండ్ బోర్డర్ బ్లౌజ్ చూడొచ్చు, దీనికి వర్క్ బ్లౌజ్.
మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ప్రైస్కే శారీస్ ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ కలర్స్ చూసుకోండి,
అన్ని ఏ డిజైన్ అయినా సరే కలర్స్ కామన్ వస్తాయండి. ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇవే కలర్స్ ఉంటాయి. ప్రతి డిజైన్లో కూడా ఈ కలర్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా మనం చూసినట్లయితే గోల్డ్ జరీ వీవ్ బోర్డర్ ఉంటుందండి. పళ్ళు కూడా మనకి beautiful tassels, double step tassels వస్తాయండి టాజిల్స్ కూడా. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మగ్గం వర్క్ కాంబినేషన్తో ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ మనకి స్టార్టింగ్ నుంచి కూడా వీవింగ్ డిజైన్ వస్తుంది. అలాగే డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో డిజైన్ కూడా కంటిన్యూ అయిపోతుందండి. అండ్ దీనికి బ్లౌజ్ చూడొచ్చు, ఇలా వస్తుంది అనమాట నెక్ ప్యాటర్న్.
ఇక్కడ స్టోన్ లేస్ కూడా వచ్చింది చూడండి.
బ్లౌజ్ మీద కూడా మనకి వీవింగ్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది, అలాగే వర్క్ వస్తుందండి. ఇందులో కలర్స్ చూద్దాం. గ్రీన్, పింక్ శారీ కలర్ మనకి బోర్డర్ కలర్లో లైట్ షేడ్ వస్తుందండి. Rama green, onion pink shade, orange, yellow and lavender. Okay, violet shade అండి. టోటల్ 8 కలర్ మ్యాచింగ్స్ వస్తుంది. ఫోర్త్ డిజైన్ చూద్దాం.
తీసి
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సూపర్ ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది. డిజైన్ కూడా చూసినట్లయితే థిక్ డిజైన్ వస్తుందండి. కలంకారీలో మనకి థిక్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ కూడా మీడియం బోర్డర్, స్మాల్ బోర్డర్ ఉంటుంది. పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు.
అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. మీకు చూస్తే స్టార్టింగ్ టు ఎండింగ్ అయితే సేమ్ డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇలా వస్తుంది, మ్యాంగో డిజైన్ వస్తుందండి. బ్యూటిఫుల్ బ్లౌజ్ అనమాట. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. Orange shade, peach, pink, peach colour, blue shade, yellow and sky blue. Okay, and next అండి ఫ్లోరల్ డిజైన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇదైతే సింగిల్ పీస్ వచ్చిందండి. కలర్ కూడా యూనిక్ ఉంటుంది. ఇలా మనకి కోరా కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ బోర్డర్ ఇస్తారండి. విత్ మనకి పళ్ళు కూడా చూడొచ్చు, రిచ్ పళ్ళు. దీనికి బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేస్తారు. ఇలా వస్తుంది బ్లౌజ్ పార్ట్. ఓకే, ఇదైతే సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా డిజైన్ చాలా బాగుందండి. మనకి ప్రతిదీ కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 999 అండి సింగిల్ శారీ ప్రైస్. అండ్ మీకు శారీలో డిజైన్ చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ సెల్ఫ్లో మీకు వీవింగ్ కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలా వస్తుందండి self weaving design all over sari ఉంటుంది. అండ్ బోర్డర్ బ్యూటిఫుల్ బోర్డర్. దీనికైతే మనకి కడీ టైప్ ఆఫ్ బోర్డర్ వచ్చిందండి. అండ్ పళ్ళు, దీనికి బ్లౌజ్ చూద్దాం. మంచి పింక్ షేడ్ అండి. షేడ్ కూడా సూపర్ ఉంది. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చి హైలైట్ అండి. ఇప్పటి వరకు చూసిన వాటన్నిటికంటే కూడా దీనికి ఇంకా హెవీ వర్క్ ఇచ్చేస్తారు. చూసారు కదా బ్యాక్ పార్ట్. అండ్ హ్యాండ్స్కి చిన్న బుటీ డిజైన్ వస్తుందండి. ఇందులో colours yellow, green, peach, next one Rama green, blue shade వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి orange colour combination, light and dark colour వస్తుందండి. శారీ లైట్ అండ్ బోర్డర్ వచ్చి కొంచెం డార్క్ షేడ్ వస్తుంది. అండ్ మనకి శారీ మొత్తం కూడా డిజైన్ చూసారు కదా, బ్యూటిఫుల్ డిజైన్ అండి. పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయి. అండ్ శారీ ఆల్ ఓవర్ అండి. దీనికి బ్లౌజ్ పార్ట్ చూద్దాం. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి చక్కగా స్టోన్ వర్క్ వస్తుంది, జరీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ చూడండి ఎంత పెద్దది ఇస్తుంది, మీటర్ కన్నా ఎక్కువ ఉంటుంది.
చాలా బాగుంది బ్లౌజ్ కూడా. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ అండి. కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. 999 రూపీస్కి అవైలబుల్లో ఉంది. 999 అండి సింగిల్ శారీ కాస్ట్ వచ్చి. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగినా కూడా డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. మనకి వీటిలో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి. వారణాసి టైప్ ఉంటుంది, కొన్ని ఆర్గంజా టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. కంప్లీట్ కూడా ఫ్యాన్సీ వీవింగ్లో ఉంటాయండి. శారీస్ మాత్రం మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకి శారీ చూడొచ్చు, యాష్ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ అనమాట.
ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి. పళ్ళు పార్ట్. ఇవి ప్రైస్ అండి?
ఇవి కూడా సేమ్ 999 రూపీస్ పడుతుంది.
999 వస్తుంది. ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్ అండి. సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అన్నట్లు ఉంటుంది. మీరు డిజైన్స్ చూసుకోవచ్చు. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేసేయండి. 999 రూపీస్కి బ్యూటిఫుల్ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. హోల్సేల్ ప్రైజెస్లోనే సింగిల్ శారీ తీసుకోవచ్చండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మీకు శారీస్ ఓపెన్ చేస్తే మంచి లుక్ ఉంటుందండి. ఇంకొక శారీ ఓపెన్ చేద్దాం. బోర్డర్స్ కూడా బిగ్ బోర్డర్స్ వస్తున్నాయి. లాంగ్ ఫ్రాక్స్కి ఇలా కస్టమైజేషన్ కూడా మీరు ట్రై చేయొచ్చు. అండ్ చూడండి కలర్ ఎంత బాగుందో, మంచి కలర్ అండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు, బ్లౌజ్ అండ్ డీసెంట్ ఉన్నాయండి. డిజైన్స్ కూడా మనకి హెవీ హెవీ లుక్ లేకుండా డీసెంట్గా ఉన్నాయి. టిష్యూ కూడా ఉన్నాయండి వీటిలో. ఇవన్నీ కూడా బ్రాండెడ్ క్వాలిటీస్ వస్తుందండి. మనకి కటింగ్ అన్నీ కూడా బాగా వస్తుంది, పెద్ద కటింగ్ వస్తాయి. కంప్లీట్ మనకి శారీలో చూసినట్లయితే వీవింగ్ ప్యాటర్న్ అండి. వీవింగ్ డిజైన్స్ వస్తాయన్నమాట.
బయట షోరూమ్స్లో ఇవి వచ్చేసి మీకు 1500 వరకు ఉన్నాయండి. ఇవే శారీస్ బాక్స్ ఐటమ్ మన దగ్గర కూడా బాక్స్లో పెట్టిస్తాము. బట్ మనం 999కి మాత్రమే ఇస్తున్నాము. సో ఇవి కలర్స్ చూసుకోండి, డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి. ఏ శారీ అయినా కూడా 999 పడుతుంది.
ఓకే, అండ్ కలర్స్ అండి, ఇవన్నీ కూడా colours, different designs, catalogue variety వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్స్ అంటే సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అన్నట్లు వస్తాయి. చాలా వరకు యూనిక్ ఉంటాయండి ప్యాటర్న్స్ కూడా.
మంచి క్లాస్ లుక్ వస్తుందండి. హడావుడి అలా ఏం లేకుండా చాలా బాగుంటాయి. ఇలా చూసే కన్నా ఓపెన్ చేస్తేనో లేకపోతే వేసుకుంటే వీటి లుక్ అనేది అర్థమవుతుంది.
డైరెక్ట్ విజిట్ చేయగలిగినా కూడా విజిట్ చేయండి. guntur Vaishnavi క్లాత్ మార్కెట్లో ఉంటుందండి. Shop number 77 and 78 వస్తుంది. ఇది ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.